ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ Lalitha trishati. ఈనాటి నామం వివరించే ముందు నిన్నటిది, ఈరోజుది, రేపటిది ఈ మూడు నామములకి సంబంధించి కామ్యము ఒకటే, భావ అర్థములు పరిపరి విధములుగా ఉంటాయి. ఎట్లా అండి అంటే, అశ్వమేధ యాగము చేస్తే వచ్చే బెనిఫిట్స్ ఈ మూడు నామములకు సంబంధించిన శ్రీ విద్యా మంత్రముల ద్వారా వస్తాయి. అవి శృతుల ప్రామాణికముగా నేను ఆర్యావర్తము అనబడే సనాతన భారతీయులందరికీ వివరిస్తున్నాను. అర్థమైందండి? ఇది చాలా డెప్త్ కాబట్టి నేటి దేశమాన కాలమాన పరిస్థితిని బట్టి మీ టైం రీత్యా మీరు చూసుకోలేరని నిన్న, ఇవాళ, రేపు కూడా చెబుతాను. ఇది ఉపనిషత్తు ప్రామాణికం. ఉపనిషత్తు అంటే శృతి, శృతి అంటే ఉపనిషత్తు, గుర్తుపెట్టుకోవాలి మీరు. నేను గాయత్రి మంత్రాన్ని అంగీకరించను. ఎలా అండి, మీరు చాలా నాస్తికంగా మాట్లాడుతున్నారు, అది ఇదంటే కాదు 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 కాదు, శృతి ప్రామాణికంగా చెబుతున్నా. ఏంటంటే శృతి ప్రామాణికముగా యావత్తు సమస్తం వేదాలు మొత్తం గాయత్రి అని ఘోషిస్తున్నాయని చెప్పి ఫీలింగ్స్, విశ్వామిత్రుడు ఫీలింగ్ గాయత్రి, పరమాత్మ ఫీలింగ్ కాదు కదా. పరమాత్మ ఏం చెప్పాడు వేద సంహితలో? ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నువ్వే పరబ్రహ్మముగా ఉంటావు ఇది చేస్తే. దీనికి సంబంధించిన శబ్దార్థములు భావార్థం చాలా ఉంటాయి. దానిని దర్శించిన ఋషులు అంతకుముందు విశ్వామిత్రుడి కంటే బిఫోర్ ఓం భూహు ఓం భోహ ఓం సోహ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సత్పితుర్వరేణ్యం అని వాళ్ళు చెప్పారు. అలా చెప్పుకుంటూ వచ్చినటువంటిదిలో విశ్వామిత్రుడు ఇంకొంచెం వివరంగా చెప్పగలిగాడు. కాబట్టి నేనేం చెప్తున్నాను, ఒక 50-60 లక్షల అనుష్ఠానం చేసి హవనములు చేసిన నేనెప్పుడు పరమాత్మ పరిధిలోనే, పరమేశ్వరి పరిధిలోనే వివరిస్తాను. దీనిని మీరు అంగీకరించటానికి ప్రామాణికం శృతులు, ఉపనిషత్తులు. గాయత్రి మంత్రం నా దృష్టిలో 23 అక్షరముల నిర్ఛత్ గాయత్రి. ఋషులు అల్లుని అచ్చుగా కలపచ్చని మంత్రద్రష్టలు చెప్పిన దాని ప్రామాణికముగా 24 అక్షరముల గాయత్రి అయ్యింది. అర్థమైందండి? పరమాత్మ చెప్పిన దానికి నిరుక్త వ్యాకరణములు ప్రామాణికంగా 23, ఋషి పరంపరగా 24, నిర్చత్ గాయత్రి, గాయత్రి ఛందస్సు. గాయత్రి ఛందస్సు అంటే 24 అక్షరాలు. గాయత్రి అంటే దేవత కాదు కాదు కాదు. అర్థమైందండి? గాయత్రి అంటే ఛందస్సు, స్వరం పేరు. అర్థమైందండి? ఆ మంత్రానికి దేవత అధిష్టానం ఎవరు? సవిత. ఎవరు సవిత? సూర్యుడిలో ఉండే పరమాత్మని సవిత అంటారు. ఈ విధముగా నేను ప్రతి మంత్రాన్ని, ప్రతి ఆధ్యాత్మికాన్ని వేదములో చెప్పిన శృతుల పరంగా విశ్లేషిస్తాను. అందుకని నన్ను భారతదేశంలో ఆమ్నాయ, సమ ఆమ్నాయ, షడ ఆమ్నాయ మంత్ర తంత్ర యంత్ర పరిశోధకుడు అంటారు. ఇది సబ్జెక్ట్ అండి. మీ అనుమానాలు శృతుల ద్వారా చూసుకోవచ్చు. అర్థమైందా? సరేలేండి, ఇంక చాలేండి, మరి ఈనాటి నామం గురించి చెప్పండి, మాకు పని ఉందంటే, లలితా త్రిశతి అంటే లబ్ధ కామ అనబడే నామం వస్తుంది ఈరోజు. లబ్ధ కామ అంటే అజ్ఞానులు కోరుకున్న కామములు, కామములు కామ్యములు. అర్థమైందండి? జ్ఞానులు కోరుకునే కామ్యములు కామములు, ఐహికము ఆముష్కము, ఈ రెండు కోరని వారిని, ఈ రెండు కోరేవారిని ప్రసాదిస్తుంది కాబట్టి ఆమె లబ్ధకామం. ఏది అజ్ఞాని కోరినా ఇస్తుంది, జ్ఞాని కోరినా ఇస్తుంది. మరి మూడో వాడు ఉంటాడు కదండి, ఈడెవడు? LKG నుంచి PG వరకు చదివినా ఉదర పోషణార్థమే, జననం నుంచి మరణం వరకు మంత్రతంత్ర యంత్రాలు నేర్చుకున్నా ఉదర పోషణార్థమే. ఈ రెండు కానిదేంటి? హౌ? అదే శృతులు చెబుతున్నాయి, అదే నువ్వు, అదే నేను చెబుతున్నాను. అర్థమైందండి మీకు? సంధ్యావందనం చేసి వేదము చదివి, వేదాంగములు చదివి, వేదభాష్యం చదివి వాళ్ళు మళ్ళా ఈ మూడో కోవలోకి వస్తారు. కానీ జనం నుంచి మరణం దాకా చేయు కర్మకాండలు ఆత్మజ్ఞానుల కిందకి రారండి. అర్థమైందా? భారతదేశంలో అయినా అంతే, ఏ దేశంలో అయినా అంతే. ఇప్పుడు సపోజ్ కొన్ని దేశాల్లో వాళ్ళని ఏమంటారు, మన వీళ్ళు టిబెటియన్లు అంటారు కదా, వాళ్ళ దాంట్లో ఉంటాయి. వాళ్ళలో అనేక కులాలు ఉంటాయి, అనేక ఆధ్యాత్మికాలు ఉంటాయి. క్రిస్టియన్స్లో అనేక శాఖలు ఉంటాయి, అనేక కులాలు ఉంటాయి. ముస్లిమ్స్లో అనేక కులాలు ఉంటాయి, షేకులని మీ రకరకాల పేర్లు ఉంటాయి, వాళ్ళలో అనేక విధాలు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ కూడా ఉంటుంది. కానీ ఈ భారతీయ వేద సాంప్రదాయంలో ఉండే కులములు మూడో పరంపర వాళ్ళు ఇద్దరే. అర్థం, జనం నుంచి మరణం దాకా చేసేవాళ్ళని బ్రాహ్మణ కులం అనవచ్చు, కానీ శృతులు అంగీకరించవు. శృతులు అంగీకరించేది ఎవరిని? శ్రీ విద్యా పూర్ణదీక్ష అయిన వాళ్ళు, తర్వాత వేదము, వేదభాష్యము, వేదాంగములు చదివిన జ్ఞానిని అంటుంది. ఏమని? బ్రాహ్మణుడు. వీళ్ళు మిగతా వాళ్ళని ఏమంటారు? శూద్రులు, అజ్ఞానులు, అవిద్యాపరులు. నేను పరబ్రహ్మం కాదనుకునే ప్రతి ఒక్కడూ శూద్రుడే. నేను పరబ్రహ్మం అనుకున్న వాడల్లా బ్రాహ్మణుడే. మరి ఎట్లా అనుకుంటామండి మేము పరబ్రహ్మం అంటే? స్వ అనుభవంగా తెలియాలి. దానిని ఋతుంబర జ్ఞానం అంటారు. ఇంకెంతటితో ఇది ఇంకా మీకు ఇంకా తర్వాత చెబుతా. ఈ నామం చెప్పాలిగా మరి, మళ్ళీ మీకు చాలా లేట్ అవుతుందిగా మీ పనులకి. సరేనండి, ఇది మరి ఇప్పుడు నిన్నటి శృతికి ఈరోజు కొంత చెబుతున్నాను. నిన్నటి చెప్పినటువంటి దానికి జలమే అర్కము, ఆ జలములో సారవంతమైనటువంటి నురుగు లాంటి వెన్నపూస కానీ నేతి ముద్ద కానీ ఉంటుంది కదా, అది స్థూల భాగముగా ఘనీభవించి భూమిగా మారింది. అర్థమైందండి ఎంత డీప్ సబ్జెక్టో? ప్రశాంతంగా మీరు బెడ్రూమ్లో కూర్చొని తలుపులు వేసుకుని ఉంటే కానీ అర్థం కాదండి. ఇది సామాన్యమైనటువంటిది, మీకు చెప్పేవాళ్ళు కూడా లేరు. తర్వాత ఈ ప్రపంచంలో ఇలాంటివి చెప్పేవాళ్ళు లేరు. తర్వాత వచ్చేసి అంటే జలములో నుంచి భూమి పుట్టింది. ఈ రకముగా భూమి ఉద్భవించే నాటికి జలములో, ఇప్పుడు పురాణాల్లో అక్కడక్కడ చెప్పిన దానికి ఈ సబ్జెక్టులకి ఏంటంటే పురాణముల్లో భ్రమలతో కూడి ఉంటుంది. ఒకటి చెప్పినప్పుడు పరి పరి మీద ఎవరి భ్రమతో వాళ్ళు చెబుతారు. శృతులలో అలా ఉండదు. యాజిటేషన్ దింపాలి, కాపీ కొడటానికి లేదు, ఇరికించటానికి లేదు, తగిలించటానికి లేదు. ఎప్పటి నుంచి అండి? ఆది నుంచి ఇదే సాంప్రదాయం చచ్చింది. నా మనోభావాలు కాస్త సామాన్య మానవులకు చెప్పాలన్నా నాకు కుదరటం లేదు, కలిపితే అర్థం మారిపోతుంది. అర్థమైందంటే నేను ఏదన్నా యాజిటేషన్ చేశాను అనుకో, అర్థం మారి పరవాన్నంలో ఉప్పు వేసుకొని తిన్నట్టు ఉంటుంది. అందువలన మీరు కాస్త జాగ్రత్తగా అనుష్ఠానం చేస్తే అర్థమవుతుంది. సరే, జలములో నుంచి పుట్టింది భూమి, సారవంతమైనటువంటి ఈ భూమి పుట్టిన తర్వాత ఈ రకంగా భూమి ఉద్భవించే నాటికి ప్రజాపతి అలసిపోయాడు. ప్రజాపతి అంటే నేనంటే మీరు చూసుకుంటే కానీ అర్థం కాదు. అలసిపోయిన శరీరం నుంచి సారవంతమైన తేజో అనబడే అగ్ని పుట్టింది. మీరైనా అంటే మిమ్మల్ని మీరు మంచి నిద్రపోతున్నారు, బాగా అలసిపోయి అనేక కష్టపడి మీలో నుంచి వస్తుంది కదా వేడి, అలా ఊహించుకోండి.
అగ్ని పుట్టింది. ఆ విధముగా జలము నుంచి విరాట్ స్వరూపమైన అగ్ని పుట్టింది. ఎక్కడి నుంచి ఏమేమి పుడుతున్నాయో చూడండి. ఒక్కసారి మిమ్మల్ని మీరు ఓపెన్ చేసుకుంటే కానీ అర్థం కాదు. ఇప్పుడు చెప్పేవి చాలా డీప్ సబ్జెక్టు, ప్రతిరోజు డీప్, ఇది ఇంకొంచెం డీప్. అర్థమైందండి? ఇప్పుడు చూడటానికి బంగారం అన్నం ప్లాటినం ఒకేలాగా ఉండవు. అలా అని నువ్వు ప్లాటినము సామాన్యుడు తీసుకెళ్ళి ఇచ్చావనుకోండి, వాడు అవి పనికిరాదు పో అంటాడు, బంగారం తీసి నెత్తిన పెట్టుకుంటాడు. అలాంటిది ఇది ప్లాటినం కంటే కూడా పవర్ఫుల్ సబ్జెక్టు. ప్రజాపతి అగ్ని పుట్టిన తర్వాత ప్రజాపతి మూడు భాగాలు అయ్యాడు. అగ్ని వాయువులతో పాటు ఆదిత్యుణ్ణి కూడా గ్రహించాడు. ఈ విధముగా విరాట్ స్వరూపమైన అగ్ని అనబడే హిరణ్య గర్భుడు. అర్థమైందండి? ఓం అహం బ్రహ్మాస్మి అంటారు కదా, అలా హిరణ్య గర్భుడు తత్వాభిమానంలో వస్తుంది ఇది. హిరణ్య గర్భుడి యొక్క అవయములు మీరు నిన్నటిది, ఈ రోజుది, రేపటిది క్షేత్రస్థాయిలో తెలుసుకుంటే ఏ భారతీయుడైనా నవగ్రహాలు, నక్షత్రాలు, రాసులు, పంచాంగాల జోలికి వెళ్లకుండా పగలగొట్టడం, ఇరగ్గొట్టడం, రంగురాళ్ళు పెట్టుకోవటం, తర్వాత ఈ విధమైనవి చెయ్యకుండా వాడికై వాడు డెవలప్ అవుతాడు. నిన్నటిది ఇవాళది రేపటి తెలిస్తే వాడు ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే వాడికి వాడు ఎడ్యుకేట్ అయ్యేది ఈ సబ్జెక్టు. ఈ నామదేవత అలాంటిది. ఈ నామదేవత మంత్రం చేస్తే మామూలు ఉండదండి. అబ్బో లబ్ధకామ అనబడే దేవత మంత్రం ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బబ్బ, అనితర సాధ్యమైన బ్రహ్మ విద్యలు ఇవి. అనితర సాధ్యం. ఈ లోకంలో ఏదైనా సాధించవచ్చు. కీర్తి, కాంత, కనకములు ఎన్నైనా సాధించవచ్చు. ఒక్కొక్కసారి శాపవశాత్తు మనవి కొన్ని నష్టపోతాం, మళ్ళా అనుష్ఠానం ద్వారా తెచ్చుకోవచ్చు. దానిని కవచ కుండలముతో సమానమైనటువంటివి అవి. మనము నష్టపోయినటువంటిది తిరిగి మన దగ్గరికి వచ్చిందంటే మన కవచ కుండలములు అంత శక్తివంతంగా ఉంటుంది. అర్థమైందండి? అలాంటి సబ్జెక్టులు ఇవి. తూర్పు దిక్కు శిరస్సు ఎవరికండి? హిరణ్య గర్భుడు అనబడే ప్రజాపతికి. ఈశాన్యము మీరు పగలగొట్టండి, పక్కన వాళ్ళు జరగండి, కొంచెం వెడల్పు చేయండి, రోడ్డు మీదకి జరగండి, బాగుంటుంది, ఈశాన్యం కలిసి వస్తుంది అంటారు కదా. ఆ ఈశాన్యము ఆగ్నేయము రెండు భుజములు ఎవరికి? పరమాత్మకి, పరమేశ్వరికి. హిరణ్య గర్భుని రూపములో ఉన్నప్పుడు పశ్చిమ దిక్కు పుచ్చ.
వాయువ్యం నైరుతి తోడలు, దక్షిణ దిక్కు ఉత్తర దిక్కు పార్శ్వములు, ద్యులోకము పుష్టభాగము అంటే వీపు, అంతరిక్షము ఉదరము, పృథ్వీ భూమి మొత్తం ఏంటంటే భూమి మొత్తం హృదయం, అగ్ని రూపములో ఉండే ప్రథమ ప్రజాపతి జలములో ఉంటాడు. ఈ విధముగా అగ్ని జలములో ఉన్నాడని తెలుసుకున్న సాధకుడు ఈ లబ్ధకామ అనబడే మంత్రం ద్వారా ఈ జ్ఞానము తెలుసుకొని స్వ అనుభవంగా ఎక్కడికి వెళ్ళినా విజయం వరిస్తుంది వాడికి. అర్థమైందండి? ఈ జ్ఞానం కనుక తెలుసుకొని ఈ మంత్రం చేస్తే వాడు ఎక్కడికి పోయినా ఏ దేశం పోయినా విజయం వరిస్తుంది. అందుకే కొన్ని సామెతలు చూడండి, పండితుడు ఎక్కడికి పోయినా చదువుకున్నవాడు సక్సెస్ అవుతాడు, ధనవంతుని లూటీలు చేస్తారు, వజ్రాలు వజ్రాలు కాజేస్తారు, చదువుకున్నవాడి చదువు పోదు అంటారు చూడండి. ఇది సబ్జెక్టు, పొట్టకూటి చదువులు కాదు, ఇది విద్య అంటే. దీనిని ఈ విధంగా విజయం సాధిస్తాడు కదా వీడు ఎక్కడికి వెళ్తే అక్కడికి. దీని అనుషంగిక ఫలము అంటారు. అర్థమైందండి? శృతి ప్రామాణికంగా ఆ బెనిఫిట్స్ వస్తాయి ఈ లబ్ధ కామ అనబడే రూపము మంత్రం వలన. అగ్ని జలములో విశ్రమించటం అనే గుణాన్ని ఉపాసించటం వలన, అగ్ని జలములో ఉన్నది సత్యం. మీకు చాలాసార్లు చెప్పాను ఈ మాట. మీరు మా ఏదండి మరి అగ్గిపుల్లకి నెలలు ఆరిపోతుంది కదా ఎట్టుంటుందంటే, ఇప్పుడు మన నాగార్జున సాగర్లో కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? కరెంటు తీసి నీళ్లు తాగబట్టే మీ కళ్ళలో ఫిలమిట్లు పోయి కళ్ళజోళ్ళు పెట్టుకుంటున్నారు. అర్థమైందండి? అగ్ని జలంలో ఉంటాడని శృతులు చెబుతున్నాయి, నమ్మాలి. దీనిని ఎప్పుడైతే ఈ అగ్ని జలంలో ఉంటాడని పొద్దున్నే నీళ్లు తాగేటప్పుడు సరే, మీ కొంతమంది మీ వెంటనే ఫాస్ట్ బెనిఫిట్స్ కోసం ఇన్స్టెంట్గా ఒకటి చెబుతానండి. నీళ్లు తీసుకొని పొద్దున్నే నిద్రలాగా తాగుతారుగా, జలం అగ్ని జలం వాయో జలం సూర్యో జలం ఇంద్రో జలం బృహస్పతి జలం పరమాత్మాని అని ఒక మంత్రం ఉంటుంది మీ గురు పరంపరలో, శ్రీ విద్యా మంత్రం. అది చదువుకోండి, మీకు బాగా యాక్టివేషన్ అవుతుంది కళ్ళల్లో కరెంటు. దీనిని మీరు అలా ఉపాసించడం వచ్చే ఫలం అంతేకాని ఆ గుణాలు ప్రజాపతి ఉపాసించటం వలన వచ్చే ఫలము అంటే ప్రజాపతి ఇట్లా ఉంటాడు అట్లా ఉంటాడు ఇట్లా ఊహించటం కాదు, మీరు చేస్తేనే వస్తుంది మంత్ర సాధన. ఈ అశ్వమేధం పూర్తి వివరణ రేపటితో ముగిస్తాను. సరే అండి, మరి మీరు మీ సృష్టి గురించి, మీ ఈ పుట్టుక గురించి, మరణం గురించి క్లుప్తంగా ఇంకా మా గురించి కూడా వివరంగా చెప్పండి. మాకు కొంచెం అర్థం కావట్లేదు, మేమేదో అంతసేపు ప్రవచనాలు ఇని ఇని ఇసిగిపోయి మేము గబగబ గుళ్ళల్లోకి వెళ్ళి అనేక కొబ్బరికాయలు కొట్టి అనేక అభిషేకాలు చేసినా మాకు అర్థం కావట్లేదంటే కొంతమంది చెబుతున్నారని చెబుతున్నాను. తాను అంటే మీకు నేను చెప్పేది మీరు ఓపెన్ జాగ్రత్తగా వినాలి. తాను లేక నేను ఫస్ట్ అంటే ప్రతిదానికి చెప్పలేను కదా. ఇక్కడ శృతుల్లో ఉన్నది యాస్టేషన్ చెప్పేటప్పుడు మీరు అన్నీ మీకు ఇప్పుడున్న భాష ప్రకారం చెప్పాలని మళ్ళీ కొంచెం ఇబ్బంది నాకు. తాను అనగానే శరీర రూపము జ్ఞాప్తికి వస్తుంది. ఆ రూపమే తాను అను దృష్టి లేదా భావముగా ఉంటుంది. అది ఏ సృష్టి యొక్క ముద్రగా పనిచేయును. ఆ ముద్రని అనుసరించి అంతరిక్ష లోకమునందు ఒక రూపము ఏర్పడును. మీకు దీని గురించి చెప్పాలంటే అదేదో గతంలో విక్రమార్కుడి మీద యుద్ధం జరిగినప్పుడు ఒక ఋషి బొమ్మలు తయారు చేస్తాడు, చిన్న చిన్న బొమ్మలు. ఈ బొమ్మలతో యుద్ధం చేస్తాడు. అవి నిజం బొమ్మలై విక్రమార్కుడిని ఓడిస్తాయి. దేవతల చేత జేజేలందుకున్న విక్రమార్కుడు గడగడగడలాడుతూ గోడ దిగి పారిపోతాడు. అలాంటి విద్య నేను చెప్తున్నా మీకు. తర్వాత ఆ అంతరిక్ష లోకంలో ఒక రూపం ఏర్పడుతుంది, అంటే అల్లిక చేయబడుతుంది. మీకు అల్లిక అంటే మనం చెప్పా నేను, కవి అండి ఇలా సముద్రం నుంచి ఒడుకుతాడండి, దీన్ని అల్లిక అంటారండి, అల్లిక అంటే ఇలా అండి అని చెప్పాను ఆల్రెడీ. అల్లిక అంటే గతంలో వివరించడం జరిగింది. ఆ చెయ్యబడిన అల్లిక అని అల్లికని అనుసరించి భౌతికమైన అణువులు నారాయణ ఉపనిషత్తులో మళ్ళీ ఇవి వచ్చేస్తాయండి మీకు అర్థమైందంటే. మహానారాయణ ఉపనిషత్తులో ఈ సబ్జెక్ట్ బయటకు వస్తుంది. దాని చుట్టూ చేరటం వలన భౌతికమైన అణువులు నువ్వు అల్లినటువంటి ఒక ఫీలింగ్ దాని చుట్టూ చేరటం వలన భౌతికమైన రూపం ఏర్పడుతుంది. మాకేం అర్థం కావట్లేదండి మీరు చెప్పేది, ఇంకొంచెం పగలు తీసి చెప్పండి అంటే, మీరు గుళ్ళు గోపురాలు తిరిగి తిరిగి మీరు ఆ లాంగ్వేజ్లో మాకు చెప్పాలంటే కొంచెం కష్టమైనా చెబుతాయినండి. మట్టితో వినాయక విగ్రహం చేసేవాడిని గమనిస్తే అతని వద్ద చెక్కతో చేయబడిన ఒక అచ్చు లేక వినాయక ముద్ర అనబడే వస్తువు ఉంటుంది కదా. అర్థమైందా? ఆ ముద్రపై మట్టి పెట్టి గట్టిగా నొక్కి తీస్తే వినాయకుడు బొమ్మ వస్తుంది కదా. ఇది కళ్ళ ముందు కనపడుతున్న సత్యమే కదా. ఆ వ్యక్తి వినాయకుడి బొమ్మ ఎట్లా చేశాడు?
ఆ వినాయకుడి బొమ్మని మనసులో ఊహించుకొని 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 అది ఏ మొదటి బీజం, ఆది అంతము లేని ఈ సృష్టికి ప్రథమము. అంటే విత్తనం, దానిని అనుసరించి మొదట విత్తనం అంటే బీజము, సీడు, దానిని అనుసరించి మొదట చెక్క ముద్ర, దాని నుండి మట్టి బొమ్మలను తయారు చేస్తున్నాడు. ఈ సూత్రము అనుసరించి శంకరాచార్యుల వారి భాషలో సూత్రం అంటారండి వివరణ చెప్పేటప్పుడు, అర్థమైందండి? శృతి ప్రామాణికంగా ఒక విషయం పామరులకు అర్థమవడానికి ఆ మహానుభావుడు పెట్టిన పేరు సూత్రం. ఆయనకి బిఫోర్ చాలామంది పెట్టారు, కానీ నేను ఆయన నుంచి ప్రామాణికంగా తీసుకొని మీకు చెబుతున్నా. ఆ సూత్రము అనుసరించి మన మనసునందు సంకల్పములను అనుసరించి మన శరీరము ఏర్పడుతున్నవి, శరీరములు ఏర్పడుతున్నవి. ఇట్టి సంకల్పములు మనసులోకి రాకముందు అవి మనలోనే ఉన్నాయి. ఎక్కడ? అవ్యక్తముగా మనసు ద్వారా వ్యక్తం చేస్తున్నాము. దీనికి భౌతికంగా చాలా వివరంగా చెబుతా కావాలంటే, కానీ టైం మీకు వినే ఓపిక ఉండదని. మీరు అందుకని ఏం చేస్తారు, నేను చెప్పిన మొత్తం మీ జ్ఞానం కావాలి, మీరు నేను చెప్పిన మొత్తం శ్రీ విద్యా గురువుల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళకి డబ్బులు ఇవ్వండి, నేర్చుకోండి, మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకోండి. అంతేగాని మా దగ్గర డబ్బులు లేవండి, మేము మొన్న అంత ఇచ్చామండి, నిన్న అంత ఇచ్చామండి, ఇవ్వండి చెప్పకూడదు. ఎందుకంటే ఈ చదువు దొరకదు కదా, ఎంత పెట్టినా దొరకదు, చెప్పేవాడు లేడు కదా. శ్రీ విద్యా గురువులను గట్టిగా పట్టుకోండి, నేర్చుకోండి, మిమ్మల్ని మీరు ఎడ్యుకేషన్ చేసుకోండి. మీరు ఏ మంత్రం చేసినా, ఏ తంత్రాలు చేసినా, ఏది వాడినా శ్రీ విద్యా గురువులు శృతి ప్రామాణికంగా ఉన్న వాళ్ళ యొక్క నేత్రముల ద్వారా జరిగే కొన్ని వాటి వలనే ఆటోమేటిక్గా మీలో యాక్టివేషన్ అవుతుంది. ఏమవుతుంది? మహాకుండలిని బిసతంతు తనీయసి. లలితా సహస్రనామం కోటిసార్లు చదివినా అవ్వదు. శ్రీ విద్యా వేద వైదిక గురువు యొక్క, అంటే వేద వైదిక అంటే శాస్త్రం అలా ఉంటుంది కాబట్టి చెబుతున్నాం, వాళ్ళ మేము నియోగులు వైదిక గురువు అనకూడదా అని అనొచ్చు, సాంప్రదాయాన్ని అనుసరించి చెబుతున్నాం. సరేలేండి చెప్పండి అంటే మనసు ద్వారా వ్యక్తం చేస్తున్నావు కదా నువ్వు, ఎట్లా అండి ఎట్లా చేస్తున్నావు అండి మేము మనసు ద్వారా అంటే ఇంకొంచెం వివరంగా చెప్పండి మాకు. ఇప్పటికే అన్ని వివరంగా చెప్పి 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 నాకు కూడా అనుష్ఠానం టైం అయినా చెబుతా మీకోసం. సముద్రము నుండి అలలు ఎక్కడ నుంచి రాకుండా, సముద్రంలో అలలు ఎక్కడి నుంచో రావట్లేదండి, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. సముద్రాల దగ్గరికి వెళ్తారు కదా మీ స్నానాలకు, అప్పుడు చూస్తే మీకు అర్థమవుతుంది, శృతి జ్ఞానం అప్పుడు వస్తుంది మీకు. సముద్రం నుండే వస్తున్నాయి కదా, అవి సముద్రము నుండి వేరుగా వచ్చిన, సముద్రం నుంచి వేరుగా వచ్చినట్టు నీకు కనపడినా తిరిగి సముద్రంలోనే కలుస్తున్నాయి కదా. అదే సూత్రం ప్రకారం తన నుండియే తన ఆలోచన వచ్చుచున్నది కదా, వేరుగా రావట్లేదు కదండి. తన నుండియే తన ఆలోచన నీలో నుంచి నీ ఆలోచనే రెండుగా వస్తుంది. నువ్వు అది పట్టుకోలేకపోతున్నావు. అవ్యక్తంగా ఉండేసరికి నువ్వు పట్టుకోలేకపోతున్నావు, వ్యక్తమైనప్పుడు పట్టుకుంటున్నావు. ఎట్లా అండి? నీ భార్యతో నువ్వు శృంగారము చేసినప్పుడు నీ బిఫోర్గా ఉన్నటువంటి అవ్యక్తంగా ఉన్నది వ్యక్తంగా కొడుకు రూపైన వచ్చినప్పుడు గెస్ చేస్తున్నావు. బిఫోర్ గెస్ చేస్తే దాన్ని ఆపగలుగుతావు. ఆపే విధానమే శ్రీ విద్య. అర్థమైందండి? నీ రెండు ఆలోచనలు ఎక్కడున్నాయి? నీలో ఉన్నాయి, అవ్యక్తంగా ఉంది. నువ్వు ఉపాసన చేసినప్పుడు వ్యక్తం అవ్వకుండా దాన్ని ఆపగలుగుతావు. అంటే ఒక విత్తనాన్ని వేయించి కుండీలో పెట్టి నీళ్లు పోసినా బతకదు కదా. అందులో పైకొచ్చే లక్షణం చంపేస్తున్నావు కదా శృతి ప్రామాణికముగా. అప్పుడు తను వేరు, తన ఆలోచన వేరుగా ఉంటుంది. ఆలోచన వేరు కాకముందు ఎక్కడ ఉంది? తన యందే అవ్యక్తముగా ఉంది. వ్యక్తము అవగానే సృష్టి జరిగింది. అర్థమైందండి? నువ్వు పరమాత్మ అని శృతి చెప్పింది కదా, నేను ఎట్లా పరమాత్మ? మలమూత్రములతో ఉన్న బెజ్జముగా నిన్ను నువ్వు అనుకున్నంటున్నావు కదా, కాదు అని నీకెప్పుడు తెలుస్తుంది? అదే శృతి ప్రామాణిక సబ్జెక్ట్. శ్రీ విద్య గురువులలో నిక్షిప్తమైనటువంటి మణిమయ భూషణమైనటువంటి శ్రీ విద్యను పట్టుకోండి. తిరిగి మళ్ళా సృష్టి జరిగింది కదా, తిరిగి నీటిలో లయమైపోతుంది. అర్థమైందండి? ఎక్కడ కలుస్తుంది, ఎట్లా వస్తుంది, ఎట్లా కలుస్తుంది? ఈ విధముగా సృష్టి వ్యక్తమవుతా సృష్టి కనపడినప్పుడు దక్షిణాయనం అంటారు, అవ్యక్తమైనప్పుడు ఉత్తరాయణం అంటారు. అర్థమైందండి? ఉత్తరాయణం దక్షిణాయనం అంటే ఏంటి? సృష్టి కనపడినప్పుడు ఒకటి, క్లోజ్ అయినప్పుడు ఒకటి. మీవన్నీ మీకు మీరు ఫస్ట్ నుంచి తీసుకుంటారండి. నీళ్ళలోంచి ఎవరు వచ్చారు, నీళ్ళలోంచి ఏమొచ్చింది, అగ్ని అని చెప్పి ఇప్పుడు మీ క్లైమాక్స్కి ఏం తీసుకెళ్ళి నీటిలో కలిసిపోయినప్పుడు క్లోజ్ ఓవర్ సబ్జెక్ట్. ఈ విధంగా రేపు కూడా చెబుతాను, రేపటితో క్లోజ్ అయిపోతుంది కాబట్టి ఇక మీరు మీ గురువుల దగ్గరికి వెళ్ళిపోయి అశ్వమేధ యాగం చేసిన చక్రవర్తులాగా ఆ మంత్రాలు నేర్చుకొని మీరు ఎక్కడికి పడితే అక్కడికి, ఏ దేశం పడితే ఆ దేశము, ఏ రాష్ట్రం పడితే ఆ రాష్ట్రము, ఏ గ్రామం పడితే ఆ గ్రామం పోయి షట్కర్మలు అన్నీ సక్సెస్ చేసుకునే మంత్రాలు నేర్చుకోవచ్చు. స్వస్తి.